నదీ తీరాన వరద తాకిడికి మునిగిన మాతా శిశు కేంద్రం పరిశీలించి అధికారుల తీరును నిరసించారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు రాళ్లవాగు, గోదావరి బ్యాక్ వాటర్తో మాతా శిశు కేంద్రంలోకి నీళ్లు చేరుకున్నాయి. ఆసుపత్రి తీరు ఎలా ఉందో ఆయన లోపల తిరుగుతూ పరిశీలించారు. బురద, విషసర్పాలు తిరుగుతూ ఉండడం పట్ల ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ప్రేమ్ సాగర్ రావు మీడియాతో మాట్లాడుతూ గోదావరి ఒడ్డున ప్రభుత్వ ఆసుపత్రి నిర్మించవద్దని అధికారులకు విన్నవించినప్పటికీ నిర్మాణం జరిపారని ఆరోపించారు. వరద నీటితో ఆసుపత్రి మునిగిపోయిందని, ఒకవేళ అందులో మాతా శిశువులు ఉంటే ప్రాణ నష్టం జరిగితే ఎవరు బాధ్యత వహించి వచ్చేవారని ఆయన ప్రశ్నించారు. అధికారుల, ప్రజాప్రతినిధుల తప్పిదాల వల్ల ప్రజాధనం దుర్వినియోగం కాకుండా రోగులకు ఉపయోగం లేకుండా పోయిందని ఆయన వివరించారు. అధికారులు తమ తప్పిదాలను పునరాలోచన చేసుకుని మాతా శిశు కేంద్రాన్ని పట్టణ నడిబొడ్డులో సురక్షిత ప్రాంతంలో ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. అంతకుముందు ప్రేమ్ సాగర్ రావు రామ్నగర్, గణేష్ నగర్, రెడ్డి కాలనీలో ప్రేమ్ సాగర్ రావు సందర్శించి వరద బాధితులను సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అలాగే రెడ్డి కాలనీలో ఇటీవల వరద నీరు వచ్చిన కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ ప్రతిపక్ష ఉపనాయకుడు వేములపల్లి సంజీవ్ ఇంటికి వెళ్లి పరామర్శించారు. వరద బాధితులను ఆదుకుంటామని భరోసా ఇచ్చారు.
ఇబ్బంది వచ్చింది. ఇబ్బంది పైసలు కూడా ఏదైతే గడిచిన నాలుగైదు రోజుల నుంచి వరదల ప్రభావంతో ఈ మాతా శిశు హాస్పిటల్ అవుతుందో, ఈ హాస్పిటల్ దాదాపు గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం మునిగి వాటర్ వచ్చినాయి. ఇవాళ ఇక్కడున్న మా ఇక్కడున్న మా పార్టీ అధ్యక్షులు కానీ, బ్లాక్ అధ్యక్షులు కానీ, లేకపోతే మిగతా నాయకులు కానీ, వీళ్ళతో పాటు కౌన్సిలర్ రాలే, ఇక్కడ కౌన్సిలర్లు అందరూ కలిసి ఆ దినం నేను మధ్యాహ్నం పన్నెండులో ఫోన్ చేసి ఇట్లా ఇబ్బంది ఉన్నాయి, ఫ్లడ్స్ వస్తున్నాయి అని చెప్పగానే టౌన్ అంతా తిరుగుకుంటూ తిరిగింది. ఫోర్ ఓ క్లాక్ ఫోన్ చేసి నేను ఇమీడియట్ హాస్పిటల్ కాడికి వెళ్ళండి, ఇబ్బంది ఉన్నది, ఆడ షిఫ్ట్ చేయని చెప్తే మొట్టమొదలు అధికారుల కన్నా మొదలు, అధికార పార్టీ వాళ్ళకన్నా మొదలు, పోలీసు ఏ ఫోర్స్ కన్నా మొదలు, అందరికన్నా మొదలు వచ్చి మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, పట్టణాధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, లేకపోతే మిగతా కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, నాయకులు, ఇంకా మిగతా పవన్ అని మా కార్యకర్త పవన్ వాళ్ళ టీం, ఐదుగురు టీం మహిళా కార్యకర్తలు వీళ్ళందరూ వచ్చి ఆ పేషెంట్లను నా ఆరు గంటల నుంచి పదిన్నర దాకా షిఫ్ట్ చేస్తే తప్పితే వాళ్ళ లైఫ్ సేవ్ కాలేదు. లేకపోతే వాళ్ళ గిట్ట మేము మా వాళ్ళందరూ షిఫ్ట్ చేయకపోతే మా వాళ్ళు షిఫ్ట్ చేస్తూనే ఉన్నారు. ఈ లోపల వర్షం వాగు వాటర్ వస్తుంది. ఇంకొక రెండు గంటలు లేట్ షిఫ్ట్ చేసే పరిస్థితి లేదు. ఇక్కడ పేషెంట్లకు ఏ రకమైన బాధలు ఉన్నా అందరూ అవుతుంది. పిల్లలు కొంత పిల్లలు అంత ఒక్కరోజు పిల్లలు, రెండు రోజుల పిల్లలు, మూడు రోజుల పిల్లలు, అటువంటి పరిస్థితుల్లో ఈ హాస్పిటల్ కట్టారు. కట్టినప్పుడే నేను చెప్పడం జరిగింది, ఇది హాస్పిటల్కు అనువైన జా అనువైన ప్లేస్ కాదు ఇది. ఇక్కడ వాటర్ లాగ్డ్ ఏరియా ఉన్నది, ఎఫ్టీఎల్ సిస్టమ్ ఉన్నది, దీన్ని చేయొద్దు, ఐబీలో కట్టమని చెప్పడం జరిగింది. కానీ వీళ్లకు ఎన్నిసార్లు చెప్పినా నెత్తికకుండా వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ స్వార్థం కోసమే తప్పితే ఈ హాస్పిటల్ తప్పితే అక్కడ ఐబీలో వేరే కార్యక్రమం పెట్టి అది నేను మధ్యాహ్నం ఫోర్ ఓ క్లాక్ ప్రెస్ మీట్ మాట్లాడతాను డీటెయిల్గా. వాళ్ళ కోసం చేసుకుని తప్పితే పాలకుల కోసం, ఇక్కడున్న నాయకుల కోసం తప్పితే ప్రజల కోసం, ప్రజలకు ప్రజల ఆరోగ్యం కోసం లేకపోతే ప్రజల సమస్యల పరిష్కరణ ఇది మాత్రం కాదు. ఇది పూర్తిగా ఈ వాగా గోదావరి అవతల ఏదో భూములు ఉన్నాయో దానికి మార్కెట్ పెంచుకోవడం కోసం ఈ కార్యక్రమం చేస్తుంది. ఇది మాత్రం కరెక్ట్ కాదు. అప్పుడు చెప్పడం జరిగింది, ఇప్పుడు చెప్తున్నా మళ్ళీ ఏదో మళ్ళీ ఏదో క్లీన్ చేసి ఓపెన్ చేస్తున్నాడు. ఓపెన్ చేస్తే ఖచ్చితంగా దీని విషయంలో అవసరం నేను దూరం పోతున్నాను. ఎందుకంటే వాళ్ళ ఫ్యాన్సీస్ కోసమో లేకపోతే వాళ్ళ ఈగోలు సాటిస్ఫై చేయడం కోసం ప్రజల ప్రాణాలు పణంగా పెడుతున్నాం. మేము సిద్ధంగా లేము. కాంగ్రెస్ పార్టీ నిట్ట నిలువుగా అడ్డంగా అవసరం ఉంటే ఇక్కడ కొట్లాడతాం, కోర్టులో కొట్లాడతాం, రోడ్ల మీద వంటాం. కానీ ఇది.